తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు తీరుపై విపక్షాల సంగతి పక్కన పెడితే సొంత పార్టీ నేతలే పక్కున నవ్వుకుంటారనే చర్చలు జరుగుతుంది. తమది క్రమశిక్షణ గల పార్టీ, అది గీత దాటితే వేటేనని పదే పదే చెప్పే chandrababu నాయుడు రచ్చకెక్కిన వారి విషయంలో తీసుకుంటున్న చర్యలేమీ ఉండకపోగా ప్రకటనలు మాత్రం ఘనంగా ఉన్నాయంటున్నారు. మంత్రులైనా సరే కట్టుదాటితే చర్యలని హెచ్చరించినప్పటికీ అవంతా నీటి మీద రాతలేనని వ్యాఖ్యానిస్తున్నారు. విశాఖ జిల్లా మంత్రులు అన్నయ్య పాత్రుడు, గంటా శ్రీనివాసరావు మధ్య నెలకొన్న విభేదాలపై తాజాగా బాబు ఆగ్రహం వ్యక్తం చేయడంపై ఈ వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఉండవల్లి తన నివాసంలో పార్టీ విశాఖ జిల్లా నేతలతో chandrababu సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వర్గ రాజకీయాలపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. మిమ్మల్ని భరించలేను, ఇకనైనా మారండి అంటూ స్పష్టంగా చేసినట్లు తెలిసింది. మంత్రి గంటా తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు చెప్తున్నారు. విభేదాల వల్ల పార్టీకి జిల్లాలో నష్టం కలుగుతుందని chandrababu తెలిపారు. ఇప్పటికే చాలాసార్లు అన్ని రకాలుగా నచ్చచెప్పి పరిస్థితుల్లో మార్పు లేకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు. అన్ని వర్గాల సమన్వయం చేసుకుంటూ వెళ్లాల్సిన నేతలే ఇలా వ్యవహరించడం సరికాదని స్పష్టం చేశారు. పార్టీకి నష్టం కలిగించే రీతిలో వ్యవహరించే వారిని భరించడం ఇక సాధ్యం కాదని తేల్చి చెప్పినట్లు సమాచారం. తనకు పార్టీ చాలా ముఖ్యమని, పార్టీకి ఇబ్బంది కలిగించే వారిపై చర్యలు తీసుకునేందుకు కూడా వెనకాడబోనని సుతిమెత్తగా హెచ్చరించారు. పార్టీ నేతల్లో నిర్వహించిన వర్క్షాప్ అనంతరం ఆయా జిల్లా నేతలతో సమావేశం ఏర్పాటు చేసి ఈ విధంగా క్లాసులు తీసుకుంటున్నారని ప్రచారం చేస్తున్న సీఎం chandrababu పార్టీ నేతల క్రమశిక్షణ ఉల్లంఘిస్తే వారిపై నిజంగానే ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ఆసక్తికరంగా మారింది. చర్యలు తీసుకుంటాను అనే ప్రకటనలు కామెడీగా మారిపోవడం వల్లే పార్టీ నేతలు పాతదారిలో నడుస్తున్నారని కొందరు తెలుగు తమ్ముళ్ళు బహిరంగంగానే మాట్లాడుకుంటున్నారు.